Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. ధర్మవరం గ్రామంలో ఈరోజు సబ్ జూనియర్ విభాగం, రేపు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. న్యూ కేటగిరీ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతలు ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వీరి చిరునామా డానండి. సబ్ జూనియర్ విభాగంలో ధర్మవరం గ్రామంలో పాల్గొనడానికి రావడం జరిగిందండి. సబ్ జూనియర్ విభాగంలో పత్తిపాడు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి డాన్. అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. అరుణాచలం అరుణాచలం అండి. కేటగిరీ విభాగం అండి. ఆరుపళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్నటువంటి జత అండి ఇవి. అరుణాచలం, సింహాచలం, వీరసింహ అండి. ఈ గిత్తనండి అక్షర పన్నెండు లక్షల కొనుగోలు చేసింది. సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. సబ్ జూనియర్ విభాగం ధర్మవరం గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. RK bulls. అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగానికి కూడా రావడం జరిగిందండి. ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. న్యూ కేటగిరీ విభాగంలో కూడా సింహాచలం, అరుణాచలం. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.